Young tiger N T R తొలిసారిగా పాన్ ఇండియా స్థాయిలో సోలోగా నటించిన దేవర మూవీ విడుదలకు దగ్గర పడుతోంది. koratala siva తెరకెక్కించిన ఈ మూవీని భారీ బడ్జెట్తో తారక్ సోదరుడు కళ్యాణ్ రామ్ స్వయంగా నిర్మించాడు. ఆరేళ్ల తర్వాత తారక్ నుంచి వస్తున్న సోలో సినిమా కావడంతో ఈ మూవీపై అంచనాలు భారీగా ఉన్నాయి. అందుకే ఇటీవల ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేయగా పెద్ద ఎత్తున అభిమానులు తరలి రావడంతో అంతా షాక్ అయ్యారు. దీంతో ఏకంగా ఈవెంట్ను కూడా నిర్వాహకులు రద్దు చేశారు. ఇదే తారక్ మాస్ ఫాలోయింగ్కు నిదర్శనమని అభిమానులు కాలరెగరేసి చెప్పుకుంటున్నారు. మరోవైపు రిలీజ్కి ముందే దేవర సినిమా రికార్డులు సృష్టిస్తోంది. ఓవర్సీస్తో పాటు తెలుగు రాష్ట్రాల్లో దేవర సినిమా టికెట్లకు విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. ఈ డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని అటు ఏపీ ఇటు తెలంగాణలో తొలి రోజు ఆరు షోలకు ప్రభుత్వాలు అనుమతి ఇచ్చాయి. అంతేకాకుండా మిడ్ నైట్ షోకు కూడా పర్మిషన్ ఇస్తున్నట్టు ప్రకటించాయి. మరోవైపు టికెట్ రేట్లు కూడా భారీగా పెంచడంతో తొలి రోజు వసూళ్లు భారీగా ఉండబోతున్నట్టు ప్రచారం జరుగుతోంది. టికెట్ రేట్లు ఎలా ఉన్నా అభిమానులు దేవర కోసం ఎగబడుతున్నారు. దీంతో అడ్వాన్స్ బుకింగ్స్ పరంగా తారక్ మూవీ రచ్చరచ్చ చేస్తూ ఓ రేంజ్లో వసూళ్లను సొంతం చేసుకుంటోంది. ఈ క్రమంలో తారక్ ఖాతాలో ఇండియన్ రికార్డు చేరిపోయింది. నార్త్ అమెరికాలో ఇండియన్ హీరోల్లో ఎవరూ నమోదు చేయని రికార్డును ఇప్పుడు ఎన్టీఆర్ నమోదు చేసి సంచలనం సృష్టిస్తున్నాడు. నార్త్ అమెరికాలో ఇండియన్ హీరోల పరంగా ప్రీమియర్ షోలకు జరిగిన అడ్వాన్స్ బుకింగ్స్ విషయంలో రెండు మిలియన్ డాలర్స్కు పైగా గ్రాస్ నందుకున్న హీరోలు చాలా తక్కువగానే ఉన్నారు. అయితే తొలిసారి రాజమౌళి తెరకెక్కించిన ట్రిపుల్ ఆర్ మూవీ ఈ ఫీట్ సాధించింది. ఇది మల్టీ స్టారర్ మూవీ కావడంతో అంతా లైట్ తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఎన్టీఆర్ సోలో హీరోగా నటించిన దేవర మాత్రం అందరినీ ఆశ్చర్యపరిచింది. ప్రీమియర్స్ అడ్వాన్స్ సేల్స్తో రెండు మిలియన్ డాలర్స్ను దాటేసి సంచలనం సృష్టించింది. గతంలో ఈ ఫీట్ సాధించిన ట్రిపుల్ ఆర్ మూవీలో ram charan, తారక్ ఇద్దరు హీరోలు ఉండటంతో ఈ రికార్డు ఇద్దరికీ సమానంగా నిలిచింది. కానీ ఇప్పుడు దేవరతో మూడు రోజులు ముందుగానే సోలో హీరోగా ఈ ఫీట్ సాధించడంతో తారక్ తొలి హీరోగా నిలిచాడు. ఓవరాల్గా నార్త్ అమెరికాలో ఈ మైలురాయిని చేరుకున్న ఐదవ తెలుగు సినిమాగా దేవర రికార్డు క్రియేట్ చేసింది. గతంలో బాహుబలి టూ, అజ్ఞాతవాసి, త్రిబుల్ ఆర్, గుంటూరు కారం సినిమాలు రెండు మిలియన్ డాలర్స్ను సాధించాయి. వీటిలో త్రిబుల్ ఆర్ మినహాయిస్తే మిగతా సినిమాలు విడుదల తర్వాత ఈ రికార్డును సొంతం చేసుకోగా, దేవర మాత్రం ప్రీమియర్స్ అడ్వాన్స్ సేల్స్తోనే ఈ ఫీట్ సాధించింది. మొత్తంగా చూస్తే అమెరికాలో దేవర సినిమాకు అడ్వాన్స్ సేల్స్ భారీ స్థాయిలో సాగుతున్నాయి.
అక్కడ ఐదు వందలకి పైగా లొకేషన్లలో పదిహేను వందల షోలకు అమ్మకాలు ప్రారంభించగా ఇప్పటికే పది లక్షలకు పైగా టికెట్లు అమ్ముడుపోయినట్టు సమాచారం అందుతోంది. తెలుగు రాష్ట్రాల పరంగా చూసుకుంటే ఏపీలో తొలి రోజు మూడు వందలకి పైగా మిడ్ నైట్ షోలు ప్రదర్శించనున్నట్టు తెలుస్తోంది. ఒక్క గోదావరి జిల్లాలోనే వందకి పైగా షోలను ప్లాన్ చేసినట్టు అభిమానులు చర్చించుకుంటున్నారు. ఏపీలో స్పెషల్ షోలు, టికెట్ రేట్లను గమనిస్తే దేవర తొలి రోజు వసూళ్ల సునామీ సృష్టించడం ఖాయంగా కనిపిస్తోంది. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.